గురువుగారి యొక్క అనుగ్రహం కోసం, గురువుని శాంతింప చేయటం కోసం తన కన్న కూతురునే దాసీగా మార్చిన ఒక తండ్రి కథ చెప్తా వినండి. వృషపర్వుడు అనేటటువంటి ఆయన రాక్షసరాజు. ఆ రాక్షసరాజు శుక్రాచార్యుడు గురువుగా, రాక్షసులందరికీ కూడా గురువు శుక్రాచార్యుడు. ఆ రాక్షసరాజు యొక్క రాజ్యంలోనే శుక్రాచార్యుడు నివసిస్తూ ఉంటాడు, శిష్యులకి విద్యాభ్యాసం నేర్పిస్తూ, విద్య నేర్పిస్తూ. సరే, ఈ గురువు గారైనటువంటి శుక్రాచార్యుడికి కూతురు ఉంటుంది, ఆమె పేరు దేవయాని. రాజైనటువంటి వృషపర్వుడికి కూడా ఒక కూతురు ఉంటుంది, ఆమె పేరు శర్మిష్ఠ. ఇద్దరు ఒకే వయసు వాళ్ళు అవటంతో ఈ శర్మిష్ఠ, దేవయాని ఇద్దరూ కలిసి ఆడుకుంటూ ఉంటారు, విహారాలకు వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళినప్పుడు ఒకానొక సందర్భంలో ఇద్దరికి మనస్పర్ధలు వస్తాయి. మనస్పర్ధలు వచ్చి దేవయానిని శర్మిష్ఠ మహారాజు కూతురు ఒక బావిలోకి తోసేస్తుంది. తోసేసి వెళ్ళిపోతుంది. దాన్ని అవమానంగా భావించిన శర్మిష్ఠ నేను ఆ రాజ్యంలోకి రాను అని పట్టుపడుతుంది. కూతురు రాజ్యంలోకి రానని పట్టుపట్టడంతో శుక్రాచార్యుడు కూడా రాజ్యం వదిలి వెళ్ళిపోవటానికి, కూతురు దగ్గరికి వెళ్ళిపోవటానికి, ఇంకో చోటుకి ఎక్కడికైనా కూతుర్ని తీసుకుని వెళ్ళిపోవటానికి సిద్ధపడిపోతాడు. అది తెలిసినటువంటి మహారాజు శుక్రాచార్యుణ్ణి అనేక విధాలుగా ప్రార్థించి, మీరేం చెప్తే అది చేస్తాం, ఈ రాజ్యంలోనే ఉండండి అని చెప్పి ప్రార్థించడంతో దేవయాని అడుగుతాడు శుక్రాచార్యుడు, నువ్వు చెప్పు ఏం చేయాలి అని. అప్పుడు దేవయాని, శర్మిష్ఠని గనక నన్ను నాకు దాసీగా చేస్తే నేను ఈ రాజ్యంలో ఉండటానికి అంగీకరిస్తాను అంటుంది. ఏమాత్రం ఆలోచించకుండా వృషపర్వుడు తన కుమార్తెను ఆమె దాసీలతో సహా దాసీగా దేవయాని దగ్గరికి పంపించేస్తాడు. అలా గురువు గారిని తన దగ్గర అట్టి పెట్టుకోవటం కోసం కుమార్తెనే దాసీగా చేశాడు వృషపర్వుడు.